గిరిజన ఆదివాసీల కోసం ప్రభుత్వాలు పథకాలు తీసుకువస్తున్నా క్షేత్ర స్థాయిలో మాత్రం సరిగా అమలుకు నోచుకోవడం లేదని మంత్రి సీతక్క అన్నారు. బంజారాహిల్స్ లోని తాజ్ దక్కన్ హోటల్లో PM జన్మన్ దర్తి ఆబా జనజాతీయ ఉత్కర్ష్ అభియాన్ పై సౌత్ ఈస్ట్ రాష్ట్రాల వర్క్ షాప్ జరిగింది. ఈ సమావేశంలో కేంద్ర గిరిజన వ్యవహారాల మంత్రిత్వ శాఖ ఉన్నత అధికారులతో పాటు తెలంగాణ, ఛత్తీస్గఢ్, ఒడిషా, ఝార్ఖండ్, పశ్చిమ బెంగాల్ రాష్ట్రాల గిరిజన సంక్షేమ శాఖల ఉన్నతాధికారులు పాల్గొన్నారు. దర్తి ఆబా వల్ల 5 కోట్ల మంది గిరిజనులకు లబ్ధి చేకూరనున్నట్లు మంత్రి తెలిపారు. అయితే కొన్నిసార్లు కేంద్రం పథకాన్ని ప్రకటించిన తర్వాత క్షేత్రస్థాయిలో అమలుకు నోచుకోవడం లేదన్నారు. ఆయా రాష్ట్రాల్లో గిరిజన ఆదివాసీలు ఎదుర్కొంటున్న సమస్యలు, వాటికి సంబంధించిన పరిష్కారాల గురించి చర్చించారు.
ఉన్నటువంటి ట్రైబల్ సంబంధించినటువంటి ట్రైబల్ సెక్రటరీస్, అదేవిధంగా మరి సెంట్రల్ ట్రైబల్ అఫైర్స్ సెక్రటరీ గారు వారి అధ్యక్షతన పిఎం జుగా ప్రోగ్రామ్ను ఇక్కడ దాని మీద ఏమి ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఏం పాజిటివ్ ఉంది అనేది సెమినార్ పెట్టుకోవడం జరిగింది. సో దీంట్లో ఈరోజు జార్ఖండ్, ఛత్తీస్గఢ్, తెలంగాణ, వెస్ట్ బెంగాల్, ఒరిస్సా ఈ 5 స్టేట్స్ పార్టిసిపేట్ చేయడం, ఆల్ స్టేట్స్ ట్రైబల్ సెక్రటరీస్, అదేవిధంగా సెంట్రల్ ట్రైబల్ అఫైర్స్ సెక్రటరీ గారు కూడా పార్టిసిపేట్ చేయడం చాలా సంతోషము. ముఖ్యంగా మనకు సెంట్రల్ నుంచి ట్రైబల్ ఏరియాలో కొన్ని స్కీమ్స్ శాంక్షన్ అయినప్పటికీ కూడా మరి ఫారెస్ట్ తో ఎదురయ్యేటువంటి ప్రాబ్లమ్స్ తో అవి గ్రౌండింగ్ కావడం లేదు. ఆ వర్క్స్ కంప్లీట్ కాక ఇంకా సొసైటీకి ఐసోలేషన్ లో ట్రైబల్స్ జీవిస్తున్నటువంటి గూడాలు కానీ, తండలు కానీ, పల్లెలు కానీ ఉన్నాయి. సో వాటిని కూడా ఒకసారి రివ్యూ చేసుకోవాలనే ఉద్దేశంతో మన ప్రాంతంలో ఎదురవుతున్నటువంటి కొన్ని ఫారెస్ట్ ప్రాబ్లమ్స్ కూడా సెంట్రల్ అఫైర్స్ సెక్రటరీ గారికి మనము తెలియజేయడం జరిగింది. ఇది మంచి ఫలితాలను ఇస్తుంది. అదే కాకుండా ఈ పిఎం జన్మన్ ప్రోగ్రాం కింద కొన్ని ట్రైబల్ ఏరియాలో పీవీటీజీల కోసం ప్రత్యేకంగా ఇల్లులు కానీ, రోడ్స్ ఫెసిలిటీస్ కానీ, స్కూల్స్ కానీ, అదేవిధంగా పిఎం జుగా కింద మరి అంగన్వాడీ సెంటర్స్ కానీ, హౌసింగ్ ఇవన్నీ కూడా రివ్యూ చేసుకొని ఇంకా కొంత సపోర్ట్ సెంట్రల్ నుంచి కూడా వచ్చే విధంగా ఈ యొక్క సమావేశాన్ని మరి ఉపయోగించుకోవడం జరుగుతుంది. వారు మన తెలంగాణను సెంటర్ గా ఏర్పాటు చేసుకుని ఈ యొక్క సెమినార్ కండక్ట్ చేస్తున్నందుకు మా సెంట్రల్ ట్రైబల్ అఫైర్స్ సెక్రటరీ గారికి స్పెషల్ thanks sir. మరి అదే విధంగా 5 స్టేట్స్ నుంచి వచ్చినటువంటి వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు. నా ఆవేదన అంతా ఒకటే, శాంక్షన్ అవుతుంది బట్ గ్రౌండింగ్ అయితలేదు.